M NEWS కి స్వాగతం. గత వైసిపి ప్రభుత్వ హయాంలో ఏలేరు వరద నీటిని ఒక పిఠాపురం నియోజకవర్గానికి వదిలేయడంతో రైతులకు, గ్రామాల్లో ప్రజలకు తీవ్ర నష్టం జరిగిందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఆరోపించారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఏలేరు వరద నీటిని ఒక్క పిఠాపురం నియోజకవర్గానికే కాకుండా ఇతర ప్రాంతాలకు కూడా తరలించే విధంగా చర్యలు తీసుకోవాలని రైతుల తరపున జిల్లా కలెక్టర్ను కోరినట్లు ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ సమావేశంలో పిఠాపురం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బొజ్జ సతీష్, కొండపూడి ప్రకాష్, పిల్లి చిన్న, నామ దొరబాబు, రాయుడు శ్రీను, కొర్రుపులోడు శ్రీను, ఎస్కే యాసిన్, కోల రాజు, నల్ల గోవింద్, గొడుగు సూరిబాబు, వేమగిరి రాంబాబు, పెద్దపాటి బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం ఏలేరు ప్రాజెక్టులో వాటర్ నిలవ బాగుంది. దానికి తోడు ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లాలో కురిసే వర్షాలు, మనకు వచ్చిన వర్షాలు సందర్భంగా ఇరవై రెండు వేల రెండు వందల క్యూసెక్ ఇన్ఫ్లో వస్తుంది. అంటే ఒకవేళ వర్షాలు పెరిగినా వాటర్ ఎక్కువగా వస్తుంది కాబట్టి ముందుగానే అప్రమత్తం అవ్వాలని చెప్పి, దాంతోపాటుగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఫ్లడ్ వాటర్ ఏదైతే వస్తుందో వరద నీరు, అప్పుడు దీని డైరెక్షను పెద్దాపురానికి వన్ థర్డ్, పిఠాపురానికి టూ థర్డ్ పంపాలి. ఎలాగంటే ఎస్ తిమ్మాపురం నుండి కాండ్రకోట దగ్గర దబ్బ కాలువ ద్వారా పెద్దాపురం ఏరులోకి వరద నీరు వెళ్తుంది. తర్వాత జగ్గంపేట నుంచి వచ్చి దుస్సంగండి దుస్సాంగండి నుంచి కంటికాలువ ద్వారా పెద్దాపురం ఏరులోకి వరద నీరు వెళ్తుంది. మిగిలిన టూ థర్డ్ కూడా పిఠాపురానికి వస్తుంది. వైసీపీ ప్రభుత్వంలో ఈ పద్ధతిని మానేసి మొత్తం పిఠాపురానికి వచ్చే విధంగా కార్యక్రమాలు అప్పుడున్న ప్రజాప్రతినిధులు చేశారు. అధికారులు కోరేది ఏంటంటే, ఏదైతే పెద్దాపురానికి డైవర్షన్ ఉందో అక్కడ అధికారులు ఉండి వాళ్ళకి వెళ్ళవలసిన వరద నీరు వాళ్ళకి వెళ్ళాలి. ఏ విధంగా పంట నీరు వాళ్ళ వాటా మనం ఎలా పంపిస్తున్నామో అలాగే పిఠాపురానికి రావాల్సిన వరద నీళ్ళు పిఠాపురానికి రావాలి. అంతేకాకుండా మొత్తం పిఠాపురానికి వరద నీళ్ళు వచ్చే పరిస్థితి ఉండకూడదు. అక్కడ మానిటరీ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇదంతా కూడా రైతుల యొక్క విన్నపం. ఈ మానిటరీ చేయకపోవడం వల్ల ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వరద నీరంతా పిఠాపురానికి వచ్చి అరవై వేల ఎకరాలు మునిగిపోయే పరిస్థితి వస్తుంది. అంచేత అటు పెద్దాపురాన్ని ములగకూడదు, ఇటు పిఠాపురాన్ని రైతులు పాడవకూడదు. కాబట్టి వరద నీరు మానిటరీ చేయవలసిన బాధ్యత అధికారులది ఉంది. కాబట్టి ఎక్కడికెక్కడ లష్కర్లను పురమాయించి ఇటు పెద్దాపురానికి వెళ్ళవలసిన వరద నీరు పెద్దాపురానికి పంపించాలి, పిఠాపురానికి వెళ్ళి వరద నీరు పిఠాపురానికి పంపించాలి. అంచేత ఆ విధంగా చేయడం వలన రైతు నష్టపోకుండా ఉంటాడని చెప్పి తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ దీని మీద ఈరోజు నేను కలెక్టర్ గారికి కూడా కలిసి ఆయన నాలెడ్జ్లో పెట్టి ఈ కార్యక్రమం ఈ విధంగా మానిటరీ చేయాలని చెప్పి వారిని కోరడం జరుగుతుందని కూడా మీకు తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.